ఉన్నటువంటి షాహీ ఎక్స్పోర్ట్స్, దీనిలో దాదాపు 2,500-3 వేల మంది మహిళలే పనిచేస్తారు. వాళ్ళని రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. గత 4-5 ఏళ్ళుగా లేదా 10 ఏళ్ళుగా వాళ్ళకు 6,000 5,000 నుంచి 10,000 దాకా వచ్చారు కొనుక్కోండి. అది కనీస వేతనం కానే కాదు.
అందరికీ నమస్కారం.
పైపెచ్చు ఇచ్చే జీతం తక్కువైనా లోపల మహిళల్ని బాగా హింసిస్తున్నారు. బాత్రూమ్ పోతే టైమింగ్స్, బాత్రూమ్ కూడా పోనీయకుండా ఆపడం అంటే ఇంతకన్నా మించిన కష్టం ఇంకోటి ఉండదు. వాళ్ళు సెలవులు ఒక రోజు ఎక్స్ట్రా అయిపోతే డబ్బులు కట్ చేస్తున్నారు. అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు.
అందరికీ నమస్కారం.
మహిళల్ని ఇబ్బంది పెడితే కలకంట కానీ ఊరుకోపోదు. వాళ్ళు ఏడిపిస్తే ఇంకా ఫ్యాక్టరీకి చాలా నష్టం వస్తుంది.
ఇంతకుముందు మాట్లాడినట్టు
వాళ్ళకు ఏ యూనియన్ సంబంధం లేకుండానే వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛంగా సమ్మెలోకి వచ్చారు. దాన్ని బట్టి వాళ్ళు ఎంత కడుపు పండాలా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉండాలా, ఎంత అవమానపడి ఉండాలా అది బయట రావడానికి.
కంపెనీ సాధారణ స్థితి రాగానే పై స్థాయి నుంచి ఒక కమిటీ మెంబర్స్ వస్తారు.
సమ్మె చేయడం అంటే ఏ రాజకీయ పార్టీ ఏ సంఘం కూడా లేకుండా వాళ్ళే వచ్చారు.
ఎవరైతే ఇక్కడ డిపార్ట్మెంట్ వైజ్ గా రిప్రజెంటేటివ్ గా ఎలక్ట్ చేసుకున్నారో వాళ్ళు వచ్చి
అభినందించదగ్గ విషయం. వాళ్ళు గట్టిగా ఉన్నారు. అయితే ఎన్ని రోజులు ఉంటారో తర్వాత విషయం. మేనేజ్మెంట్ వచ్చింది, కొన్ని హామీలు ఇచ్చాయి.
మన గ్రీవెన్సెస్ ఏమైతే ఉందో జీతాల పెరుగుదల, ఇతర సమస్యలు తెలియజేశారంటే దాన్ని పరిశీలించి ఇమీడియట్ గా ఎలా మెటీరియల్ తీసుకోవాలో చూసుకోవాలి.
హామీ మాకు అసలు మేనేజ్మెంట్ రావాలా, ఒక వారం రోజులు టైం ఇస్తామంటున్నారు. దాని మీద నమ్మకం లేదు వర్కర్స్కి, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు మోసం చేశారు కాబట్టి. అయితే ఇది సమస్య అటు వదిలిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం, లేబర్ డిపార్ట్మెంటు దీన్ని పట్టించుకొని పరిష్కారం చేయాలి.
ఇది అందరూ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది మన బీసీఎల్ గారు కూడా ఉన్నారు, వారు ఎదురుగా వచ్చి తెలియజేస్తారు.
మాకేం సంబంధం అనుకుంటే 4 రోజుల తర్వాత ఆవేశం వస్తే, ఆవేశం అంటే ఏంటి, ఫ్యాక్టరీ ధ్వంసం చేస్తారు. వాళ్ళు ఆవేశం ధ్వంసం చేయమని నేను చెప్పడం లేదు, కానీ చేస్తారు.
సాధారణ స్థితికి రాగానే ఒక వారం లోపు ఇవాళే వచ్చి ఇవాళ స్టార్ట్ చేసి ఎలక్షన్ చేస్తే 21, 22, 23 తారీఖులో రావాలి.
అప్పుడు లా అండ్ ఆర్డర్ వస్తానని వస్తే ఎంతమంది జైల్లో పెడతారు? మహిళలందరూ జైల్లో పెడతారా? వాళ్ళకి అందరికీ భోజనాలు పెడతారా?
ఇలాగే ఉన్నారంటే డేట్ వచ్చి చెప్పడం వస్తుంది, అర్థమవుతుంది.
అంత తిక్కన మీకుందా? చెప్పినాను, మీ జైలుకే పోండి, మంచిగా ఉంటుంది. వాళ్ళు గంట గంటలు భోజనం పెడతారు, పొద్దున్న కాఫీ ఇస్తారు, టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఆదివారం ఆదివారం మాంసం పెడతారు, మధ్యాహ్నం కోడిగుడ్లు ఇస్తారు.
ఇన్ని రోజులు మీరు బయట ఉందని చూస్తే నిజంగా కూడా కష్టంగా ఉంది. ఇప్పటికైనా కూడా మీకు లేదు ప్రాబ్లం ఉంది. పై స్థాయిలో ఎంతవరకు తీసుకెళ్లాలో అన్ని స్థాయిలకు వచ్చి చేరింది.
అయితే మీకు లోపంతా మీ మొగుడు మీతో ఉండరంటే ఇప్పుడు డిమాండ్ చేయండి, నా మొగుడు మాకు కావాలి అడగండి, ఆడే కాపురం చేసుకోండి.
దీన్ని నివేదించడానికి హై లెవెల్ కమిటీ వస్తుంది. ఆ కమిటీ మెంబర్స్ రావాలి అంటే సాధారణ స్థితిలో ఉంటే వచ్చి ఎవరైతే వచ్చి రిప్రజెంటేటివ్
అంతదాకా పోతుంది. ఇది పరిష్కారం చేయమని కోరుతున్నాం. లేకుండా పోతే మేమందరూ నాయకంతా ప్రత్యక్షంగా నిలబడి ఈ ఫ్యాక్టరీని మూసేయడమా, మూసేయడం మాకు ఇష్టం లేదు, అది ఉండాలి, అది ఉంటే వర్కర్స్ ఎవరు.
గ్రీవెన్సెస్ అన్నింటినీ తీసి చర్చలు జరిపి అందులో జీతాల గురించి ఉంటుంది.
కానీ ఇంత బాధపడి సాధ్యం కాదు.
అన్ని చర్చలు జరిపి ఒక సమాధానం, ఒక నిర్ణయానికి వచ్చి అందరూ వచ్చి అందరికీ తృప్తిపడాలని
తాడో పేడో తెలుసుకోవడానికి వారం రోజులు టైం ఇస్తున్నారు. అంతగా నిలబడతాం. ఈ లోపల లేబర్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వచ్చారు. లేబర్ డిపార్ట్మెంట్ అంతా ఇప్పుడంతా ఉత్సవం విగ్రహాలు అయిపోయినాయి.
Thank you అమ్మా, thank you అమ్మా.
ప్రభుత్వం పట్టించుకోవాలి. లేబర్ మినిస్టర్ ఉన్నాడు ఇక్కడ. లేబర్ మినిస్టర్ కూడా ఆయన లేబర్ మినిస్టరే, వాళ్ళ నాన్న లేబర్ మినిస్టర్ నాయకుడే, వాళ్ళు పట్టించుకోవాలి.
ఎవరి మీద ఇంకొకటమ్మా, ఇక్కడ బయట ఉన్న వాళ్ళంతా వచ్చి 3 రోజులు 4 రోజులుగా ఉన్నారు.
అందువల్ల వాళ్ళంతా పట్టించుకొని పరిష్కారం చేయండి. లేకుండా పోతే విధ్వంసం జరిగినా ఆశ్చర్యపడక్కర్లేదు చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
వీళ్ళంతా వచ్చి ఇన్ని రోజులు కష్టపడ్డాము, లోపల పడ్డాము, ఏం జరిగింది, అది జరిగింది.